ఇక కళ్యాణ లక్ష్మి వచ్చిందా? వచ్చిందా? పెళ్లిల సీజన్ ఎంత ఆదరణ ఉండేది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. పైగా తులం బంగారం పెడతామని ఓట్లు గుద్దుకున్నాడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. కళ్యాణ లక్ష్మి ఏమో కలదప్పిపోయినది.
నలభై రెండు డిగ్రీల ఎండ ఉన్నా ఇంత భారీ సంఖ్యలో తరలివచ్చిన నా అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు, ప్రజలందరికీ నమస్కారం. బంద్ చేయాలి, బంద్ చేయాలి ప్లీజ్. ఇక్కడ ఒక మనిషికి టికెట్ ఇచ్చినాం, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం. ఎందుకు మారిపోయింది ఆయన పార్టీ? ఎందుకోసం మారింది పార్టీ? నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, కడియం శ్రీహరి, సరే నేను అనలేను, ఆ మాట నా నోట నేను అనలేను, కానీ ఆయన చేసిన మోసానికి ఆయన చేసిన మోసానికి శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితం సమాధి చేసుకుని మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మూడు నెలల్లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇంకొక మూడు నెలల్లో స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీకి బై ఎలక్షన్ రాక తప్పదు, మన రాజయ్య ఎమ్మెల్యే కాక కూడా తప్పదు. మీరు రాసి పెట్టండి, నేను చెప్తున్న జరగబోయే సత్యం. ఖచ్చితంగా మూడు నెలల్లో బై ఎలక్షన్ రాక తప్ప స్టేషన్ ఘన్పూర్కు ఇదే రాజయ్య గారు ఎమ్మెల్యే కాక తప్పడది నేను మనవి చేస్తా ఉన్నా. ద్రోహులకు చెప్పే గుణపాఠం అదే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి, అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, Nine two four seven eight nine double six zero seven.